నమస్తే అండి, నేను మీ doctor Pushpalatha, MD general physician from Anandi multi special hospital, Kothagudem. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే లివర్ గురించి. ఎందుకు అంటే ఈరోజు World Liver Day కాబట్టి. సో ఈ ఇయర్ థీమ్ వచ్చేసి Food is Medicine అనేది థీమ్ అన్నమాట. సో యాక్చువల్గా మనకి లివర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవ్రీ ఆర్గాన్కి దాని యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. గుండె కావచ్చు, బ్రెయినే కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, లివర్ కావచ్చు, ఏదైనా కానీ. సో మనము ఏ ఆర్గన్ అయినా ఎంత పదిలంగా జాగ్రత్తగా ఉంచుకుంటామో మన ఆరోగ్యం అంత బాగుంటుంది. సో మన లివర్ బాగుండాలి అని అంటే మనము హెల్దీ డైట్ తీసుకోవాలి. అంటే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, milk, milk products, dry fruits, nuts ఇలాంటివన్నీ. ఏ ఫుడ్ అవాయిడ్ చేయాలి అంటే ఆల్కహాల్ అండి, అండ్ ఫ్యాట్స్ ఎక్కువగా, ఆయిల్స్ ఎక్కువగా ఉండడం, జంక్ ఫుడ్ ఎక్కువగా ఉండడము, and more over physical inactivity ఉండడము, ఒబేసిటీతో ఎక్కువ బాధపడే వాళ్ళలో ఇలాంటివి, సచ్ అండ్ డ్రగ్స్ ఎక్కువగా తీసుకోవడము, ఇలాంటివి అన్నీ కొంచెం మనము అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మన లివర్ అనేది చాలా మంచి వైటల్ ఆర్గాన్ అండి. ఎందుకు అంటే డీటాక్సిఫికేషన్ అంటే ఏదైనా టాక్సిన్స్ ఉన్నా ఏది ఉన్నా మన కిడ్నీస్ ఎలా క్లియర్ చేస్తాయో లివర్ కూడా అలాగే క్లియర్ చేస్తుంది. అండ్ చాలా ఎనర్జీ ప్రొడక్షన్ కావాలంటే మనకి లివర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మన లివర్కి ఏమన్నా అయితే మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే చాలా కామన్గా చూసేది జాండీస్, అంటే కామెర్లు అవ్వడము, స్కిన్లో చేంజెస్ రావడము, అండ్ యూరిన్ అనేది ఎల్లోగా రావడము, అండ్ మోషన్ ఏమైనా నల్లగా రావడము, అండ్ ఇంకా కడుపులో నొప్పి ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, అండ్ స్కిన్లో ర్యాషెస్ రావడము, ఇంకా కాళ్ళ వాపులు ఉండడము, పొట్ట ఉబ్బడము, ఇలాంటి లక్షణాలన్నీ ఉంటాయి. సో ఎవరికైతే ఇలాంటి లక్షణాలు ఉంటాయో వాళ్ళు వెంటనే డాక్టర్ని సంప్రదించి వాళ్ళకి తగ్గినట్టుగా ఏ ఏ టెస్టులు చేయించుకోవాలో అవి చేయించుకోవాలండి. ఎస్పెషల్లీ లివర్ ఫంక్షన్ టెస్ట్ అని, వైరల్ మార్కర్స్ అంటే హెపటైటిస్ బి కావచ్చు, సి కావచ్చు, డి కావచ్చు, ఏ కావచ్చు, ఈ కావచ్చు, ఇంకా ఎలాంటి బ్లడ్ కోయాగులేషన్ ప్రొఫైల్ ఎలా ఉంది అని చూసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలండి. అప్పుడైతేనే మన లివర్ ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. సో మీ లివర్ గురించి మీరు జాగ్రత్తగా ఉంటారని అనుకుంటున్నానండి. Be healthy, be happy and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ టాపిక్స్ కాబట్టి మర్చిపోవద్దు. Thank you one and all.